ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల MLC ఎన్నికల్లో బిజెపి అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి ఘన విజయం సాధించిన సందర్భంగా మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షులు వాల్టాస్ మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో విజయోత్సవ ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ విజయానికి సహకరించి ఓటు వేసినటువంటి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు ప్రసాద్, రూరల్ అధ్యక్షురాలు వీణ, ఓబీసీ మోర్చా అధ్యక్షురాలు కాశీ, బీజేపీ నాయకులు సత్తన్న, నాగరాజు, విజయ్, మధు, నాగేష్ గౌడ్, రామ్రెడ్డి, రాజు, బీజేవైఎం నాయకులు సతీష్ పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా, మరి మెదక్ జిల్లా పక్షాన ఎమ్మెల్సీ అభ్యర్థులు, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్య గారికి మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి ముందుగా వాళ్ళిద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మెదక్ జిల్లా పక్షాన. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మరి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మెదక్ రావడము, భారీ మీటింగ్ ఏర్పాటు చేయడము, మరి అదేవిధంగా మన మెదక్ ఎంపీ, పార్లమెంట్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు గారు కూడా చాలాసార్లు ఇక్కడ చిన్న చిన్న మీటింగులు, గెట్ టుగెదర్లు, ఎందుకంటే మేధావుల యొక్క ఈ ఓటింగ్ కాబట్టి వీళ్లకు ఒక మర్యాదపూర్వకమైన ప్రచారం ఉండాలి తప్ప మరి వేరే ఉండొద్దనే ఉద్దేశంతో వారు కూడా చాలా కష్టపడి మరి ఈ యొక్క చాలా మీటింగ్లు ఏర్పాటు చేసి చాలామంది టీచర్స్ని అయితేనేమి, గ్రాడ్యుయేట్స్ని అయితేనేమి కలవడం జరిగింది. ఈరోజు మేము ఒకటే కోరుకుంటున్నాము, మరి భారతీయ జనతా పార్టీ యొక్క బలపరిచిన, మన నరేంద్ర మోడీ గారు బలపరిచిన అభ్యర్థులను ఇద్దరిని కూడా భారీ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా ఓటర్ మహాశయులకు, ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ అయితేనేమి, టీచర్స్ అయితేనేమి, వీరందరికీ కూడా నేను.